నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, నిజంగా ఈ వీడియో కనుక ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి రానున్న పదకొండు రోజులలో ఒక అద్భుతం అనేది జరగబోతుందండి. అది కూడా మహా అద్భుతం అనమాట. అది ఎలా ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనము కొత్తగా అండి శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. సాయి సుజా శారీ కలెక్షన్స్ అని మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. శారీస్ కావాల్సిన వాళ్ళు మీరు ఆ వాట్సాప్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా ఇదేలాగా ఆదరిస్తారని ఎదురు చూస్తున్నానండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనందరము కూడా రాత్రిపూట ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటామండి. చాలామంది పడుకునేటప్పుడు ఏం చేస్తూ ఉంటాము అని అంటే మనం కొంత నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాము. అంటే పొద్దున్నుంచి జరిగిన విషయాలు కానీ, రేపు జరగబోయే విషయాల గురించి కానీ, అయ్యో ఏమైపోతుందో, ఇలా జరుగుతుందో జరగదో, జరగకపోతే కనుక మనం అనుకున్న పని జరగకపోతే కనుక ఒకవేళ ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్టుగా ఊహించేసుకుంటూ ఉంటామండి. అసలు ఏం జరగబోతుందో మనకి తెలియదు. అందువల్ల ఎప్పుడు కూడా అండి మనం ఒక పాజిటివ్గా ఆలోచించాలి అని అంటే కనుక పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనకి ఆ ఆలోచన మారాలి, మనం ఎప్పుడు కూడా లైఫ్ మారాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక అద్భుతాన్ని చూడాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నేను ఇమేజ్ చూపించే ఇమేజ్ని చూసుకుంటూ మనం అనుకోవలసిన ఒక శక్తివంతమైన ఒక మాట అనేది కూడా ఉందండి. ఆ మాటని మీరు ఒక లెవెన్ డేస్ మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మనీ అనేది మీ ఇంట్లో అంతులేని మనీ మనీ అంటే ఒక సంపద అనేది మనకి ఒక వరదలాగా మన ఇంట్లో ప్రవహించడం అనేది జరుగుతుందండి. ఈ ఫోటోని చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మనకి ఎప్పుడు కూడా ఒక పాజిటివ్గా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం అయ్యో నా వల్ల సంపాదించగలనా, నేను నాకు అదృష్టం అనేది లేదు, అన్లక్కీ ఫెలోని అలా అన్నీ అనుకోకూడదండి. మనం ఒకవేళ మన కూలీ పని చేసే వాళ్ళైనా సరే, రోజు సంపాదించే వాళ్ళైనా సరే, నేను పైకి రాగలను అని గొప్ప గొప్పగా మన ఆలోచనలు అనేవి కూడా నేను సంపాదించగలను, నేను చేయగలను అని అనుకున్న వాళ్ళు ఇమేజ్ చూడండి ఫ్రెండ్స్. ఇందులో చూడండి ఫ్రెండ్స్, మీకు మూడు ఎద్దులు కనిపిస్తున్నాయండి. అందులో మూడు కూడా బంగారం అనమాట. బంగారపు ఎద్దులతో పైన మూట అండి, అంటే డబ్బుల మూటతో నడిచి వస్తుందన్నమాట. అలా నడిచి వస్తున్నట్టుగా మనం ఒక ఇమాజిన్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అసలు బంగారం ఒక చిన్న ముద్దనో ఒక చిన్న బిస్కెట్ లాంటి ఒక చిన్న విషయాన్ని చూస్తేనే మనం ఆశ్చర్యపోతాం. అలాంటి మూడు ఎద్దులు కూడా మనకి ఇలాగా ఒక బంగారం లాగా నడిచొస్తూ ఉన్న బంగారపు ఎద్దులు నడుస్తూ ఒక బంగారపు మూటలు మోసుకొని వస్తున్నాయి అని అంటే కనుక నిజంగా ఇలాంటి ఒక ఆలోచన అనేది మన జీవితాన్ని మార్చేస్తుందండి. ఒక లెవెన్ డేస్ అండి, పదకొండు రోజులు, పదకొండు అనే సంఖ్యకి చాలా ఒక శక్తివంతమైన అద్భుతం అనేది ఉందండి. మీరు ఒక పదకొండు రోజుల్లో ఒక అద్భుతం చూడాలి మనీ పరంగా అండి. పర్టికులర్గా మనీ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా రాత్రిపూట అండి లక్ష్మీ కుబేరుడు మనకి నడిచొస్తూ ఉన్నట్టుగా బంగారపు లక్ష్మీ కుబేరుడు బొమ్మలు కూడా ఉంటాయండి. అలా మన ఎదురుగుండా నడిచొస్తున్నట్టుగా కానీ ఇలాంటి విగ్రహాలండి, అంటే మీకు చూపిస్తున్నాను కదా, ఇదే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక పాజిటివ్గా ఈ ఫోటోలను చూస్తూ నేను సంపాదించగలను, నేను అదృష్టవంతుణ్ణి అని చెప్పేసి అనుకుంటూ ఒక చిన్న మాట అండి, money flow, money flow, money flow అనే ఒక స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు అనుకుంటూ కనుక నిద్రించగలిగితే నిజంగా పదకొండు రోజుల్లో అండి, ఇదో మనీ ఫ్లో అనే ఒక విషయాన్ని మీరు పదకొండు పదకొండు సార్లు అనుకున్నా సరిపోతుందన్నమాట. ఇది ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. ఇది money flow, money flow, money flow ఎవరైనా సరే ఈజీగా అనగలిగే ఒక అద్భుతమైన మాట అండి ఇది. నిజంగా మనీ ఫ్లో, మనీ అనేది ఒక ఫ్లో, ఒక ఫ్లోలో వస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలాంటి ఒక సిచ్యువేషన్ మనం ఊహించుకుంటూ ఇప్పుడు నేను చూపించే ఈ ఇమేజ్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. లెవెన్ డేస్ అనేది మ్యాక్సిమం అండి. మీకు ఒక టూ డేస్ పట్టచ్చు, త్రీ డేస్ పట్టచ్చు, ఫోర్ డేస్ పట్టచ్చు. మనీ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఒక నెగిటివ్ థాట్తో మీరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరూ మనసు అనేది ఈజీగా మారిపోతుందండి. ఒక ఆవిడ నాకు మెయిల్ పెట్టారండి, అక్క ఈ ఇమేజ్లో ఎంత అద్భుతం ఉందో మీకు తెలుసాక, నాకు ఇలా జరిగింది, మీరు ఈ వీడియోని మీరు అప్లోడ్ చేయండి అక్క, ఖచ్చితంగా చాలామందికి మంచి జరుగుతుంది అని చెప్పి ఒక ఆవిడ నాకు పంపించారండి. నిజంగా నాకైతే ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది వచ్చిందండి. ఒక టూ డేస్ మాత్రమే నేను ఫాలో అయ్యాను ఇప్పటి వరకు. నేను నిన్న మొన్నటి నుంచి స్టార్ట్ చేశానండి. నాకు మంచి ఒక పాజిటివ్ థింకింగ్ అనేది వస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది. అలాగా మీరు కూడా అండి ఒక లెవెన్ డేస్లో మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో అప్పటి నుంచి ఒక మ్యాక్సిమం లెవెన్ డేస్ అని లెక్క పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు మనీ ఫ్లో, మనీ ఫ్లో అని చెప్పేసి అని అనుకుంటూ ఈ ఇమేజ్ని మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు చూసినా కూడా చాలన్నమాట. ఒక మంచి అద్భుతం అండి. మనీ అంతులేని ఒక సంపద అనేది మీ ఇంట్లో జ కురవడం, ఒక వర్షంలా కురవడం కురవడం అనేది జరుగుతుందనమాట. ఇంకా ఇలాంటి విషయాలండి ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, మేము నిద్రపోతున్నామక్క, నిద్రపోయి ఇప్పుడే లేసామక్క, మాకు నాన్ వెజ్ తినేసాము, మీరు పూజలు చేసుకోవచ్చా చేయకూడదా అని చెప్పేసి ఎలాంటి ఆలోచన లేదండి. పడుకునేటప్పుడు చక్కగా ఈ ఇమేజ్ చూస్తూ మనీ ఫ్లో, మనీ ఫ్లో అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా మనీ మన దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది. ఎవరి పేరైతే పద్దాకా తలుచుకుంటూ ఉంటామో అలాంటి ఒక విషయం మన దగ్గరికి రావడం అనేది ఎలా అయితే జరుగుతుందో అలాగే మనీ విషయంలో కూడా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.